హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శుక్రవారం. మరి శుక్రవారం అంటేనే మనకు ఒక స్పెషల్గా పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడే పూజ సంపూర్ణమైంది. ఇక ఏదో ఒకటి మనకు వచ్చిన అమ్మవారి పాటలు పాడుకొని బయటకు వెళ్దాం.
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణి శ్రీపాదమే శరణు.
నైవేద్యం పెట్టిన తర్వాత ధూప్ స్టిక్ వెలిగితే ఇక అదొక పద్ధతి. కానీ నా ఇక ఇక్కడ ఉండలేను, బయటకు వెళ్ళిపోయాం. అయితే అమ్మవారిని పూజించినప్పుడు ఎప్పుడు కానీ అయ్యవారిని కూడా పూజించకపోతే అమ్మకు సంతృప్తి కలగదు అంటారు. అందుకని ఒక నాలుగు లైన్లు ఆ స్వామివారి పాట, ఒక నాలుగు లైన్లు అమ్మవారి పాట, ఇట్లా మనస్సంతృప్తికి మించింది ఏది లేదు కదా అట్లా. అయితే ఎక్కడైనా అంటే మనం పురాణాలు చూసినా కానీ భర్తకు గౌరవం ఇయ్యని ప్లేస్లో ఆ అమ్మవారికి కానీ ఆ భార్యకు కానీ ఇష్టం ఉండదు. అంటే పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా. అన్నీ మనకు పురాణాలే చెప్పినాయి. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు, అన్ని పురాణాలే చెప్పినాయి. కానీ మనం పురాణాలు చదవక లౌకికమైన విషయాల మీద బాగా మక్కువ పెంచుకొని ఇంకా మనం ఏవి మర్చిపోకుండా ఉండాలంటే మరి కనీసం పెద్దవాళ్ళు చెప్పిన మార్గంలో చూసుకుంటూ పోతూ ఉంటే వాళ్ళని చూస్తే మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా మనకు కూడా వస్తుంది అట్లా. బయట అయితే వర్షం కంటిన్యూ అవుతుంది. ఇంకా మన ఇంట్లో పూసిన పుష్పాలతోటే మన పూజ మరి అంతే. ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. చూడండి రామచిలుకలు కూర్చున్నాయి. అరే వీటి చిత్రం అనిపిస్తుంది బాగా లకీ కీ అంటున్నాను నేను షూట్ చేస్తా కదా, అంతలోనే సైలెంట్ అవుతాయి. ఇక ఇట్లా ఉంది రామచిలుకల హడావుడి. మరి మన పాలైన ఇక బ్రేక్ఫాస్ట్ ఏంటిది అని ఆలోచన. రోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా చేసిన. ఇక రోజు ఏదో ఒకటి చేయాల్సిందే. ఇక సేమియా ఉప్మా అంటేనే జీడిపప్పులు వేస్తా అని చేయమంటారు మా వారు. అందుకని దానికి ఇష్టమైన సేమియా ఉప్మా చేసిన. ఇక కాల్ మాట్లాడుతుండ్రు. అయినాక బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇక్కడైతే టీ రెడీ అయింది. బయట అయితే రామచిలుకలు కూర్చున్నాయి.
ఇంట్లోనేమో అరిచినాయి, ఇక్కడికి వస్తే కనిపిస్తలేవు. ఇక్కడ చెట్టు మీద ఉన్నాయి కావచ్చు. ఓ ఇక్కడ కూర్చున్నాయి చూడండి, మూడు ఉన్నాయి. చిలుకలు భలే ఆట పట్టిస్తాయి. నేను కెమెరా కొంచెం డల్గా కనిపిస్తుంది ఏమో అని తూడ్చేసరికి రెండు ఎగిరిపోయినాయి. ఒకటి ఉంది చూడండి, భలే. ఇది చూడండి, అది చూడండి. అబ్బా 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 ఎన్ని రామచిలుకలు, చాలా చిలుకలు ఉంటున్నాయి. అవన్నీ ఒక గుంపులాగా ఎట్లా పోయినాయి చూడండి. చెట్టు మీద ఉంది ఇంకొకటి, ఒకటి కాదు రెండు కనిపిస్తున్నాయి. అసలు కొమ్మలు రామచిలుకలు సేమ్ ఉన్నాయి. ఇటు కొన కొమ్మ మీద రెండు ఒక దగ్గరనే ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా మీకు? అది చూడండి, మళ్ళీ రెండు ఒక దగ్గరనే కూర్చున్నాయి. మళ్ళీ ఎటో ఉరికినాయి తొందరగా. వాతావరణం అయితే పొద్దున వర్షం పడ్ పడుతుంది ఇప్పుడు కూడా సన్నపు తుంపర. పొద్దున కొంచెం ఎక్కువ ఉండే. పైన చిట్టి పిట్టలు కూడా ఉన్నాయి. మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయింది, ఇక తినాలి మరి. అయ్యో పోయినాయా పిట్టలు? వర్షం పడుతుంది కదా మూడు రోజుల నుంచి పిట్టలు వచ్చుడే లేదు. వానలు ఎక్కడ ఉంటున్నాయి? ఇప్పుడే వచ్చినాయి చూపిస్తాను ఇంట్లోకి వెళ్ళి మొబైల్ అయిపోయి పాపం వాటిని అసలు ఏం తినకుండా అవుతున్నాయి. వర్షం ఇరవై నాలుగు గంటలు వర్షం అంతా ఒక్కసారి నోరుతోటి పట్టుకొని బయటకు వెళ్ళిపోతే కావచ్చు నా అందాజ. చూసిండ్రా, చిన్న పిల్లలు ఉంటే వాటికి పెట్టేస్తుంది. ఎక్కడున్నాయో ఏమో గూట్లే, పిల్లలు ఉంటే వాటికి నోట్లే పెట్టేస్తుంది. అంత అట్లా చూసుకుంటుంది పక్షి పిల్లలను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వర్షం సన్నగా తుంపుర పడుతుంది, అసలు ఏర్పడకుండా పడుతుంది వర్షం. మెంతాకు వేసుకుందాం. ఈ వానాకాలం మెంతి కొత్తిమీర మంచిగా కడిగి వేసుకోవాలి. అయితే నువ్వు పొడి వేసి చేసుకునేది ఒక మెథడు, నువ్వు పొడి వేయక కూడా వేసుకోవచ్చు. కానీ వేస్తే కొంచెం గ్రేవీ కర్రీ లాగా ఉంటుంది. ఇక్కడ చూడండి మునక్కాడలు మంచిగా. కొందరు ఈ నార తీయక కూడా వండేది కొన్ని వీడియోలు చూసిన నేను, కానీ మనకి ఇక ఫస్ట్ నుంచి ఇట్లా అలవాటు, నార తీసేసి ఇట్లా వేస్తాం.
మెంతాకు ఎక్కువ ఉంది. మెంతాకు టమాటా కూరలకు మెంతి చాలా మంచిగా ఉంటుంది. పులు ఏదైనా పులుసు కూరలకైనా టమాటాకైనా మెంతి చాలా బాగుంటుంది. ఇక మెంతాకు వేసిన ఇక ఇప్పుడు ఇలా ఉప్పు కారం వేసి ఒక్క నిమిషం వెయిట్ చేసి అప్పుడు టమాటాలు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మూత తీద్దాం. ఇలా ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు కారం అయితే ఇక్కడ ఉప్పు కారం ఎక్కువ వేసినట్టు మీకు అనిపిస్తుంది, ఎందుకంటే నేను నువ్వుల పొడి మిక్సీ పట్టి ఇందులో వేసినప్పుడు ఎక్స్ట్రా అవుతుంది కదా, దానికి తగ్గట్టుగా నేను వేస్తున్నా. అంటే జనరల్గా నేను ఎక్కువసార్లు ఇంకా చేస్తూ ఉంటా కాబట్టి నాకు అది అందాజ తెలుసు. అందుకని ఇప్పుడే మనం ఫైనల్గా ఎంత వేయాలనో అంత వేస్తా. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర పక్కకు పెట్టి మిగతా కొత్తిమీర టమాటాలు అన్నీ వేసేస్తున్నా. ఒక్కొక్కసారి మంచిగా ఫ్రెష్గా వస్తుంది కొత్తిమీర, ఒక్కొక్కసారి బాగా రాదు. అట్లాంటప్పుడు ఇంకా చాలాసార్లు కడగాల్సి వస్తుంది. ఈ వర్షాకాలం ఇక వెజిటేబుల్స్ మంచిగా కడుక్కోవాలి. అట్లా అని మరీ రాసి కడిగితే ఆకుకూరలు అయితే ఇట్లా పత్రహరితం అంటారు కదా, అదంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇక బాగా రాయొద్దు, మామూలుగా ఇట్లా ఇట్లా అనాలి, వాటర్ ఎక్కువ పోసి అట్లా అని కడగాలి. ఇంకా ఎప్పుడైనా ఆకుకూరలు కడిగేటప్పుడు కూడా చూపించాలి. ఇంకా ఇప్పుడు ఎట్లా అయిపోయింది బయట పరిస్థితి అంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు యూట్యూబ్ చూసి నేర్చుకునే పరిస్థితి అయింది. ఎందుకంటే ఇక చదువుకునేటప్పుడు ఎందుకు ఎప్పుడు తీయని తల్లిదండ్రులు ఊరుకున్నారు. ఇక ఇప్పుడు వేరే ఉన్నప్పుడు వంట చేసుకోవాల్సిందే కదా. యూట్యూబే చాలామంది సెర్చ్ చేస్తుండ్రు. సరే ఇక మరి మన వంటలు కూడా అందుకే నేను అన్ని రకాలు పెడుతున్నా. ఇక చూడండి, ఈ కొత్తిమీర పక్కకు పెట్టుకొని అంత కర్రీ అయినాక ఫైనల్ చేసేద్దాం, పక్కకు పెడదాం. ఇక ఈ లోపల నువ్వు పొడి తయారు చేయాలి. ఇప్పుడు కర్రీ పొయ్యి మీద వేసినాక చాలా మనకు ఇక్కడ అన్నీ తయారవుతాయి గిన్నెలు, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని వచ్చిన వచ్చేసరికి ఈ కర్రీ మగ్గిపోయింది. అట్లా ప్లాన్ కొద్ది చేస్తే హాఫ్ అన్ అవర్ కూడా పట్టది వంట. మనం వెంటనే ఇవి మిక్సీ పట్టేద్దాం, అంతే గోరువెచ్చగా అయిపోయినాయి. చూడండి, నువ్వు పొడి సిద్ధం చేసి పెట్టినా మరి మన కర్రీ పరిస్థితి చూద్దాం రండి. మగ్గిపోయింది. ఇక వెంటనే టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి నువ్వు పొడి వేసి కొన్ని వాటర్ వేస్తే మంచిగా ఇంకొక రెండు మూడు నిమిషాలలో మనం కర్రీ దించేసుకోవచ్చు. ఇక చూడండి, టమాటాలు ఇట్లా మగ్గిపోయినాయా లేదా అనేది అయితే ఫస్ట్ చూసుకున్న తర్వాత నువ్వుల పొడి వేయాలి. టమాటాలు మగ్గిపోయినాయి, మునక్కాడలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇంకా ఇప్పుడు కొన్ని వాటర్ వేద్దాం.
నేను ఈ నువ్వు పొడి వేసినప్పుడు ఈ నువ్వు పొడికి టమాటాలకు అంతా కలిపి ఉప్పు కారం ఉండేటట్టు నేను వేసిన. అట్లా ఎక్కువసార్లు వేస్తూ ఉంటాను కాబట్టి ఇవన్నీ ఆటోమేటిక్గా చేదు దాని పని చేస్తూనే ఉంటుంది. ఇది మొత్తం తుడిచి అందులో కలిపినాము. ఒక్క ఫైవ్ మినిట్స్, ఇంకా అంతకంటే తక్కువనే. ఒక్కసారి తుకతుక అన్నాక తీసి మనం టేబుల్ మీద పెట్టుకోవడమే. ఈ లోపల టేబుల్ అంతా సర్ది నీట్గా చేసుకుందాం. మరి చూడండి మన లంచ్ ఈరోజైతే వేడన్నం, తర్వాత మునక్కాడ టమాటా కర్రీ సూపర్ కుదిరింది. ఇట్లా సరే మన కర్రీ చూడండి మంచి కలర్ఫుల్, చూస్తేనే ఇక తినాలనిపించేటట్టు ఉంది చూడడానికైతే. ఇక ఇక టమాటా చారు, మిరియాల చారు అనుకోవచ్చు. ఇక సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మనం చారు అనుకుంటే లేట్ అవుతుంది అని అనుకుంటాం కదా, అట్లాంటప్పుడు ఇగో ఈ మెథడ్లో ఫాలో కానీ ఫైవ్ మినిట్స్లో మీకు చారు రెడీగా ఉంటుంది. ఇది మిరియాల చారు, మంచి కారంగా సూపర్ ఉంటుంది. ఉట్టిగా కూడా మనకు సూప్ లాగా కూడా తాగొచ్చు, అంత బాగుంటుంది మిరియాల చారు. ఇక చూడండి పెరుగు. ఇది మరి మన లంచ్ ఈరోజు అయితే ఇట్లా ఉంది. ఇంకా లంచ్ చేసేద్దాం. ఇక చూడండి మన ఫ్లవర్స్ కూడా చాలా పూసినాయి ఈరోజు. ఇక నిన్న కూడా బాగా పూసినాయి, ఇవాళ కూడా బాగా పూసినాయి. ఇట్లా ఉంది మరి. ఇక సాయంత్రం ఆరు గంటలు అయిందంటే శుక్రవారం మళ్ళీ దీపారాధన చేసిన తర్వాత కొంతసేపు బంగ్లా మీదకి వెళ్ళి అక్కడ వాకింగ్ చేసేస్తాం. మరి ఇంకా బంగ్లా పైకి వెళ్దాం రండి మరి.